ప్రజలు అధికారం ఇచ్చింది అభివృద్ధి కోసమే అని, అధికారం ఉందని ఇష్టమున్నట్లు వ్యవహరిస్తే ఊరుకునేది లేదని రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు పంజుగుల శ్రీశైలం రెడ్డి అన్నారు. మంగళవారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బషీరాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించాలని ప్రజలతో కోరారు. అనంతరం మీడియాతో శ్రీశైలం రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్నారు. బీసీ నేత అయిన బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు. మరోవైపు బషీరాబాద్ మండలంలో కాంగ్రెస్ నాయకులు ఇష్టమున్నట్లుగా అధికారం చెలాయిస్తున్నారని అన్నారు. అధికారం ఇచ్చింది అభివృద్ధి కోసమని, అభివృద్ధి చేత కాకపోతే ఊరుకునేది లేదని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే బంధువులు కొంతమంది బీఆర్ఎస్ నాయకులపై పెత్తనం కొనసాగిస్తున్నారని, అధికారం ఉందని అహంకారం ప్రదర్శిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. మైనింగ్ల కమిషన్ల కోసం కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్కు వెన్నుపోటు పొడిచిన కాంగ్రెస్ నాయకులపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా చేవెళ్ల నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు ఉన్నారు. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి గెలుపు కోసం తాండూరు ముద్దుబిడ్డ యువ నాయకుడు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు బషీరాబాద్ మండలంలో మొత్తము ప్రచారం చేయడానికి మేమందరం నాయకులం కూడా వచ్చినాము. ఈ మాధ్యమం ద్వారా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈరోజు తెలంగాణ 10 సంవత్సరాల్లో కేసీఆర్ పరిపాలనలో అద్భుతమైన ప్రగతి, అభివృద్ధి, అన్ని మతాలు, కులము, మతము, వర్గము, వర్ణము, ప్రాంతము వివక్ష లేకుండా అందరికీ అభివృద్ధి సంక్షేమాలు ఇచ్చిన కేసీఆర్ 10 సంవత్సరాల పాలనని కేవలం 5 నెలలలో భ్రష్టు పట్టించింది రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాగే తాండూరు నియోజకవర్గానికి వస్తే కేసీఆర్ మానసపుత్రుడు నాటి ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి 50 లక్షల నుంచి ఇప్పుడు బషీరాబాద్ టౌన్కు ఉదాహరణకి 3 కోట్ల రూపాయల వరకు తీసుకొస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని నిధులు ఆపేసింది. బషీరాబాద్ లోకల్లో మొత్తం పనులు ఆగిపోయినాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పాత నాయకులు కానీ నిన్న మొన్నటిదాకా రోహిత్ రెడ్డి పక్కన ఉండి రోహిత్ రెడ్డికి వెన్నుపోటు పొడిచిన ఈరోజు కాంగ్రెస్ లో చేరిన దొంగ నాయకులు కానీ బషీరాబాద్ అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోకపోగా ఊళ్ళల్లోకి వచ్చి అందరినీ బెదిరిస్తున్నారని మా దృష్టికి వచ్చింది. కబడ్దార్ నాయకులారా, మీరు వేషాలేస్తే మీ డొక్కజించి డోలు కడతాం. మీకు అధికారం వచ్చింది, మీరు ఈరోజు బషీరాబాద్ని అభివృద్ధి చేయండి.
రోహిత్ రెడ్డి కంటే బాగా అభివృద్ధి చేయండి, రోహిత్ రెడ్డి తెచ్చిన నిధుల కంటే ఎక్కువ తీసుకురండి, అప్పుడు మేము మెచ్చుతాము, ప్రజలు మెచ్చుతారు. అంతే తప్ప ఒకవైపు రోహిత్ రెడ్డి తెచ్చిన నిధులని మొత్తం రద్దు చేసి పనులన్నీ ఆపేసి మీ వ్యాపారాల కోసము, మీ కమిషన్ల కోసము, అసలు ఆ రోజు నేను పేర్లు చెప్పను కానీ ఒక గొప్ప నాయకుడు ఈరోజు తను గొప్ప నాయకుడు అనుకుంటున్నాడు బషీరాబాద్ టౌన్లో. నాకు 10 లక్షల రూపాయలు ఇస్తే రోహిత్ రెడ్డి గారు మీతో ఉంటా, లేకపోతే బయటికి వెళ్ళిపోతా అని బేరాలు మాట్లాడుకొని వెళ్ళిపోయిన నాయకుడు ఈరోజు బీఆర్ఎస్ నాయకులను బెదిరిస్తున్నాడు. ఖబర్దార్ అని చెప్తున్నా, ఒక్కొక్కని తోలు వలిచి తాట తీసి ఇక్కడ వేలాడగడతాం. ఏమనుకుంటున్నారు? మేము ఈరోజు బషీరాబాద్లో ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ దగ్గర నిలబడి పోలీస్ యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మీరు చాలా పారదర్శకంగా ఉండండి, మంచిని మంచి అనండి, చెడును చెడు అనండి, అంతే తప్ప అధికారంలో ఉన్న నాయకులకు వత్తాసు పలకొద్దెవరు. మేము ఆ రోజు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు, రోహిత్ రెడ్డి గారు 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా మేము అభివృద్ధి మీద, సంక్షేమం మీద దృష్టి పెట్టినాం తప్ప ఎవరిని ఇట్లా దొంగ కేసులలో ఇరికించాలి, దందాలు. ఈరోజు చెప్తున్నా, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎమ్మెల్యే గారు మీరంటే మాకు గౌరవం ఉన్నది, మీరు ప్రజలు ఎన్నుకున్నారు. బుయ్యని మనోహర్ రెడ్డి గారు మీరంటే గౌరవం ఉన్నది, కానీ మీ చుట్టూ ఉన్న నాయకులు మీరు గమనించండి, వాళ్ళు మిమ్మల్ని ముంచేస్తారు. నేను మీ సహోదరుడు కూడా మొత్తం ఎక్కడ పడితే అక్కడ దందాలు ఓపెన్ చేసిండు, ఎక్కడ పడితే అక్కడ కమిషన్లు తీసుకుంటున్నాడు, ఇసుక కానీ శుద్ధ కానీ ప్రతి ఒక్కటి ఏది వదులుతలేడు. ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం, ఎవరైనా సరే, అది ఎమ్మెల్యే బంధువులు కానీ ఎవరైనా కానీ బ్రహ్మదేవుడైనా సరే బషీరాబాద్కి తాండూరు నియోజకవర్గానికి నష్టం చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. నిలబడతాం, ఎదిరిస్తాం, కొట్లాడతాం. ఈ బషీరాబాద్ గడ్డ మాది, ఈ తాండూరు గడ్డ మాది. ఈ డెవలప్మెంట్ మేము చేసినాం, ఇంకా ముందు కూడా చేస్తాం. మీరు అధికారంలో ఉన్నారు, తప్పకుండా చేయండి. కానీ వచ్చి ఈరోజు మీరు అందరు దందాలు చేసుకుంటా మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే సహించే పరిస్థితి లేదు. ప్రజల కోసం మేము ఎంతకైనా తెగిస్తాం. మీరు మొత్తం అంతా ఫాల్తూ దందాలు చేసుకుంటా ఈరోజు బెదిరింపులకు దిగితే చూస్తూ ఊరుకోం. పోలీస్ యంత్రాంగానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే టాప్ లెవెల్కి ఎంతకైనా పోతాం, డిఎస్పీ దగ్గర పోతాం, ఎస్పీ దగ్గర పోతాం, ఐజీ దగ్గర పోతాం, డీజీపీ దగ్గర పోతాం, మానవ హక్కుల కమిషన్ దగ్గర కూడా పోతాం. కానీ ప్రజలకు నష్టం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోమని అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు బషీరాబాద్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ గెలవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఈరోజు 10-12 పార్లమెంట్ ఎంపీలు ఈరోజు బీఆర్ఎస్ గెలవబోతా ఉన్నది.
అక్కడ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ సొంతగా గవర్నమెంట్ ఢిల్లీలో ఫామ్ చేసే అవకాశం లేదు. ప్రాంతీయ పార్టీల యొక్క సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కనుక 10-12 మంది ఎంపీలు వస్తే ప్రధానమంత్రి ఎవడైనా సరే, కేసీఆర్ ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు తెలంగాణ తీసుకొచ్చిండు. ఈరోజు 10-12 మంది ఎంపీలు ఉంటే ప్రధానమంత్రి ఎవడన్నా కానీ గొంతు మీద కత్తి పెట్టి కొడుక తెలంగాణకి ఇవ్వాల్సిన ఇస్తావా లేదా అని ప్రశ్నించే మనగడ ఒక కేసీఆరే, బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే. కాబట్టి బషీరాబాద్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి కారు గుర్తు మీద ఓటేయండి. మే 13 పోలింగ్ ఉన్నది. అట్లాగే భారీ మెజార్టీ గెలిపిస్తే బ్రహ్మాండ. ఇక్కడ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి అదే తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి ప్రభుత్వం. గట్టిగా ఎంపీలు వస్తే రేపు రేపు రేవంత్ రెడ్డిని కూడా మనం మెడబట్టి కాలర్ బట్టి నీ దొంగ హామీలు ఎన్ని రోజులు ఇంకా? ఆగస్టు 15 రుణమాఫీ అన్నావు, డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు చేస్తానన్నావు, పుట్టినరోజు నాడు రుణమాఫీ చేస్తాన్నావు. నీకు సోనియా గాంధీ అంటే కూడా గౌరవం లేదు. ఎవరైనా పుట్టినరోజు
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.